నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం దేశ రాజకీయాల్లో నితీష్ కుమార్ చాలా కీలకంగా ఉన్నప్పటికీ కూడా ఆయన తాజాగా తీసుకున్నటువంటి యూటర్న్ పైన సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు బీహార్కు చెందినటువంటి అంశంలో కూడా, ప్రత్యేక రాష్ట్రం సంబంధించిన అంశంలో కూడా ఆయన ఇవాళ కొంత మెతక వైఖరి తీవ్ర స్థాయిలో విమర్శలు పాలు చేస్తోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో బీహార్కు ప్రత్యేక రాష్ట్ర హోదా కల్పించాలని, లేని పక్షంలో పూర్తి స్థాయిలో నిరసనకు కూడా సిద్ధమేనని హూంకరించినటువంటి సీఎం నితీష్ కుమార్ హఠాత్తుగా మెత్తబడిపోయారు. బడ్జెట్లో రాష్ట్రానికి ఇచ్చినటువంటి ప్రత్యేక ప్యాకేజీతో సంతోషపడిపోయారు. అది కాక సన్నిహిత అధికారిపై ఈడీ దాడి చేయటం నితీష్ను వాస్తవానికి కలవరపరిచింది. తనను కూడా జైలుకు పంపుతారని కూడా ఆయన భయపడిపోయినట్టుగా పెద్ద ఎత్తున ఇవాళ కథనాలు వినిపిస్తున్నాయి. సో చివరికి బీజేపీ నుంచి వచ్చినటువంటి ఒత్తిళ్లకు తలవంచి హోదా డిమాండ్ను పక్కన పెట్టి ప్యాకేజీతోటి, స్పెషల్ గ్రాంట్లతోటి ఇవాళ సరిపెట్టుకున్నటువంటి పరిస్థితి బీహార్ సీఎం నితీష్ కుమార్. సో ఇట్లాంటి సందర్భాల్లో లోక్సభలో ఎన్డీఏకు రెండు వందల తొంభై మూడు సీట్లు కొంత సభ్యుల బలం ఉంది. మ్యాజిక్ ఫిగర్కి అవసరమైనటువంటి రెండు వందల డెబ్బై రెండు స్థానాల కంటే కూడా అది కేవలం ఇరవై ఒక్క సీట్లు మాత్రమే అధికంగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఎన్డీఏలో నితీష్ కుమార్ నేతృత్వంలో జేడీయూకి పన్నెండు, Chandrababu నాయుడుకి నేతృత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి పదహారు స్థానాలు ఇవాళ అండగా ఉన్నటువంటి నేపథ్యం. అంటే ఈ రెండు పార్టీలకు కలిపితే ఇరవై ఎనిమిది సభ్యులు ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో అత్యంత ముఖ్యమైనటువంటి విశేషం ఏంటంటే ఆంధ్రప్రదేశ్, బీహార్ రాష్ట్రాలపైనే మోడీ ప్రదర్శించినటువంటి దయాగుణం, ఆ రెండు రాష్ట్రాలకు కొంత పెద్ద ఎత్తున నిధులు అందజేశారు అనే ఒక చర్చ దేశవ్యాప్తంగా కలకలం రేపుతోంది. ఇది ప్రభుత్వాన్ని కాపాడుకునేందుకే బడ్జెట్లో కొంత ఈ ఇటువంటి కొంత ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. మరోవైపు టీడీపీ, జేడీయూ సహా ఎన్డీఏ పక్షాలన్నింటినీ కూడా దీనిపైన విప్లవాత్మక బడ్జెట్ అంటూ కూడా పెద్ద ఎత్తున కొనియాడుతున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మరోవైపు బీహార్కు ప్రత్యేక ప్యాకేజీ కోసం అవసరమైతే నిరసనకు దిగుతామని నిన్న మొన్నటి వరకు కూడా చెప్పినటువంటి నితీష్ కుమార్ ఇప్పుడు హఠాత్తుగా ప్యాకేజీతో ఎందుకు సంతృప్తి చెందారని వాళ్ళ ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా నిలదీస్తున్నటువంటి పరిస్థితి. ఆయన బీజేపీ ఒత్తిడికి లొంగిపోయి పనిచేస్తున్నారన్నది, జైలుకు వెళ్తారేమోనని భయం ఇవాళ నితీష్ను వెంటాడుతోందంటూ కూడా ఎద్దేవా చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాస్తవానికి నితీష్కు సన్నిహితంగా ఉండే ఓ అధికారిపై ఈడీ దాడి జరిగింది. ఆ తర్వాత ఆయన తీవ్ర ఒత్తిడికి గురైనట్టు కూడా ఆర్జేడీ, Congress, వామపక్ష పార్టీలు ఇవాళ పెద్ద ఎత్తున చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఆయన ప్రత్యేక హోదా డిమాండ్ నుండి వెనకడుగు వేశారని, కొంత బీజేపీకి లొంగిపోవడం మొదలు పెట్టారని పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు సన్నిహితుడిపై దాడి చేసినటువంటి ఈడీ తనపై కూడా నిఘా పెట్టి అలాంటి చర్యకు దిగుతారని కూడా ఇవాళ నితీష్ అనుమానిస్తున్నటువంటి పరిస్థితి. సో వాస్తవానికి బీహార్లో ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్నటువంటి సంజీవ్ హ్యాన్స్ నివాసాలపై ఈడీ బృందం దాడులు జరిపింది. సో నితీష్ కుమార్కు సంజీవ్ హ్యాన్స్కు సన్నిహిత అధికారి అని కూడా చెప్తూ ఉన్నారు. మరోవైపు సంజీవ్ కాకుండా దర్యాప్తు సంస్థ నిఘా నీడలో మరింత మంది అధికారులు కూడా ఉన్నారని ఇవాళ ప్రతిపక్షాల పెద్ద ఆరోపణ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ అధికారులతో సంబంధాల విషయంలో నితీష్ ఇప్పుడు ఒత్తిడికి లోనవుతున్నారని ప్రతిపక్షాలన్నీ కూడా ఆరోపిస్తున్నాయి. నితీష్కే కొంత కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి చేస్తోందని ఆర్జేడీ ఎమ్మెల్యే ముఖేష్ రోషన్ కూడా చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు నితీష్ను భయపెట్టేందుకే కేంద్రం సంజీవ్ హెన్స్ వంటి అధికారులపై లక్ష్యం చేసుకొని వాళ్ళు టార్గెట్ చేసినట్టు తెలుస్తుంది. ఇక సంజీవ్పై అనేక ఆరోపణలు ఉన్నాయి. కేంద్రంలో నితీష్ చిచ్చు పెడతారని బీజేపీకి బాగా తెలుసని, అందుకే ఇవాళ సంజయ్ హెన్స్ను ఈడీ దాడుల నేపథ్యంలో నితీష్ ఆ పని చేయబోరంటూ కూడా కమల దళం అనుకుంటున్నట్టుగా పెద్ద ఎత్తున ముఖేష్ చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు నితీష్ ఏ రోజైతే ప్రత్యేక హోదా డిమాండ్ ముందుకు తెస్తారో అదే రోజు ఆయనను కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపుతారని, అందుకే ఆయన వెనుకడుగు వేశారంటూ కూడా ఇవాళ ముఖేష్ ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. కాగా ఇవాళ నితీష్ కూడా బీజేపీ బ్లాక్మెయిల్ చేస్తోందని Congress ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సంజయ్ తివారీ చెప్తున్నారు. సో సంజయ్ విషయంలో కానీ మరొకరి విషయంలో కానీ ఈడీని ప్రయోగిస్తే ఖచ్చితంగా నితీష్ ఒత్తిడి కొనసాగించాలనేదే బీజేపీ ఉద్దేశం అని చెప్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో బడ్జెట్ తర్వాత కనీసం మద్దతు ధరపై కూడా బాగా చర్చ జరిగింది. అయితే ఈ మద్దతు ధరను రాజకీయాలతో ముడిపెట్టారు. కానీ ఇప్పుడు రాజకీయాలకు సంబంధించినటువంటి కనీస మద్దతు ధరలపైన కూడా చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. అంటే కొంత దీని అర్థం ఏంటంటే ఖచ్చితంగా మోడీ ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నందుకు ప్రతిగా నితీష్ Chandrababu ఏలుబడిలో ఉన్నటువంటి రాష్ట్రాలకు మంచి బహుమానం లభించింది. టీడీపీ జేడీయూ కాకుండా బీజేపీని బలపరుస్తున్నటువంటి పన్నెండు ఎన్డీఏ మిత్రపక్షాలకు కూడా కొంత లోక్సభలో పాతిక మంది సభ్యులే ఉన్నారు. వీరిలో ఎక్కువ పార్టీలను కేవలం ఒకటి రెండు స్థానాలు మాత్రమే ఉన్నాయి. ఈ నేపథ్యంలో Chandrababu నితీష్ కీలకం కాబట్టి బడ్జెట్లో వారి రాష్ట్రాలకు మంచి కేటాయింపులు దక్కాయి అనేది వాళ్ళ సర్వత్రా ఉన్నటువంటి చర్చ. ఈ సందర్భంగా నితీష్ Chandrababu పూర్వ చరిత్రను కూడా కొందరు గుర్తు గుర్తు చేస్తున్నారు. మరోవైపు రెండు వేల తొమ్మిది రెండు వేల ఇరవై రెండు మధ్యకాలంలో బీజేపీతో నితీష్కు ఆరు సార్లు విభేదాలు కొంత పొడసాగాయి. ఇట్లాంటి సందర్భాల్లో తెలుగుదేశం పార్టీ అయితే రెండు వేల పద్దెనిమిదిలో మార్చిలో మోడీ ప్రభుత్వంపై ఏకంగా అవిశ్వాస తీర్మానం కూడా పెట్టింది. ఆ సమయంలో Chandrababu ఏపీ ముఖ్యమంత్రిగా ఉన్నారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలన్న ఏకైక డిమాండ్తో ఆయన కేంద్రాన్ని మద్దతు ఉపసంహరించుకున్నారు. పెద్ద ఎత్తున కేంద్ర మంత్రులు కూడా రాజీనామా చేయించారు. సో ఇప్పుడు బీహార్కు ప్రత్యేక హోదా కల్పించాలన్న నితీష్ డిమాండ్ కేంద్రం తోసిపుచ్చిన ఖచ్చితంగా ఆ పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే పార్లమెంట్లో కూడా అధికారికంగా చెప్పారు. కానీ రాష్ట్రానికి ప్రత్యేక ప్యాకేజీ ఇచ్చినందుకు నితీష్ సంబరపడిపోతున్నట్టు తెలుస్తుంది. బడ్జెట్లో అనేక ముఖ్యమైనటువంటి ప్రకటనలు ఉన్నాయని చెప్తున్నారు. ఇక తన మిగిలినటువంటి డిమాండ్లు భవిష్యత్తులో నెరవేరుతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు నితీష్. మరోవైపు దేశానికి సరైనటువంటి సమయంలో సరైనటువంటి నేత లభించారని ఆయన మోడీ అంటూ కూడా Chandrababu కూడా ప్రశంసల జల్లు కురిపిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఇవాళ నితీష్ కుమార్ యూటర్న్ పైనే దేశం అంతా కూడా మాట్లాడుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో ప్రత్యేక హోదా డిమాండ్ పెట్టి ఇవాళ కేవలం అరెస్టు భయంతో, ఈడీ భయంతో నితీష్ కుమార్ యూటర్న్ తీసుకున్నట్టుగా సర్వత్రా విమర్శ అయితే వెల్లువెత్తోంది. మీరు కూడా నితీష్ కుమార్ ఈడీ కేసులకి అరెస్ట్కి భయపడి ఇవాళ బీజేపీకి లొంగిపోయారా? ఖచ్చితంగా మీ వాదన కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. For more videos please watch hashtag.